Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా మన దగ్గర ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తర్వాత క్లారిఫై అయినాక ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలికిరి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ఫస్ట్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు పలికింది. కలికిరి మార్కెట్లో సూపర్ టాప్ 160 రూపాయలు. అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాకు 48,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 150 రూపాయలు, 150 rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.